నమో శ్రీనివాస ఆయన మహా నమో వెంకటేశరికి నమస్కారం అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో ఓచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఆదాయం పెరుగుతుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి దేవత గురు భక్తితో ప్రశాంతతను పొందుతారు అన్నదమ్ముల బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి ఈ రాశి వారు ఫ్యూచర్ లో అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతారు విద్యార్థులకు కొత్త అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైన పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు మీ జీవిత భాగస్వామితో ఉన్న వివాదాలు సర్దుబాటు అవుతాయి కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఎనభై శాతం ఉద్యోగాలు వచ్చే అవకాశాలే గోచరిస్తున్నాయి ఈ రాశి వారికి గృహ వాహన యోగాలు కనిపిస్తున్నాయి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ఉద్యోగంలో గందరగోళ పరిస్థితులు తిరుగుతాయి రాజకీయ వర్గాలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి దైవ బలం మిమ్మల్ని కాపాడుతుంది మీ ఉద్యోగంలో శుభ ఫలితాలు ఆపదలు తొలుగుతాయి కానీ అప్రమత్తంగా వ్యవహరించండి రాశివారిలో కొందరికి గందరగోళ పరిస్థితులు ఉంటాయి కానీ ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి విహారయాత్రలు తీర్థయాత్రలపై మనసు నిలుపుతారు కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు విద్యార్థులకు అనుకూలమైన సమయం ప్రారంభించిన పనులను శ్రద్ధతో పూర్తి చేస్తారు ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి మీకు అంతా కూడా అనుకూలంగా సర్దుకుంటుంది మిమ్మల్ని ఒక స్త్రీ మోసం చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి మీరు స్త్రీల పట్ల చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది ఎందుకంటే మిమ్మల్ని ఏ స్త్రీ అయినా సరే ఈజీగా మోసం చేయగలుగుతుంది ఈ రాశి వారికి అంతా అనుకూలంగానే ఉంటుంది మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి మీరేంటో మీకు బాగా తెలుసు గతంలో చేసిన తప్పులను తెలుసుకుని మీ పనులన్నీ మీరు పరిష్కరించుకుంటారు ఆలోచిస్తే మీకు ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోవడానికి వీలు ఉంటుంది ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు ఆశించిన ఫలితాలు రానున్నాయి ఈ రాశి వారికి వాహన యోగం కలుగుతుంది కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు అయితే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి వివాదాలకు దూరంగా ఉండండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు తెలుపు రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి సేరుతుంది శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ